ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. చూడండి, మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా కాదు, ఆయనకు నచ్చినట్టుగా ఆయన మలుచుకుంటే అద్భుతంగా ఆయన కృపలో మనం కొనసాగించబడతాం, వర్ధిల్లుతాం. చాలామంది ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు కట్టుకొని నేను భక్తిలో ఉన్నానండి, నేను కరెక్ట్ అండి అంటా ఉంటారు. కానీ అది నువ్వు చెప్పకూడదు. దేవుడు చెప్పినప్పుడు, దేవుడు ఒప్పుకున్నప్పుడు అది ఆయనకు మహిమకరంగా, ఆయన సంతోషపరిచే విధంగా మనం ఉన్నప్పుడు తప్పకుండా ఆయనే నీ గురించి సాక్ష్యం పలుకుతాడు. ప్రజలందరినీ చూస్తూ ఉంటారు, వీళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా మేము బతికినా చాలని నిన్ను చూసి ప్రజలు అనుకునే విధంగా మనం ఉన్నప్పుడు ఆ దేవునికి మహిమ. చూడండి, చాలాసార్లు మనం దేవుని మాట వినం, మనం సొంత రీతిగా సొంత ఆలోచనతో వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుడు కూడా ఇలాగే మాట విననందుకు ఒకనాడు నొచ్చుకున్నాడంట. వీళ్ళంతా ఎందుకు చేశాను నేను, వీళ్ళందరినీ ఎందుకు పుట్టించానని ఆయన హృదయంలో నొచ్చుకొని ఈ భూమి అందంతటా తుడిచేయాలనుకున్నాడు. కానీ ఒక్క ఆయన ప్రార్థిస్తున్నాడంటండి, నోవహు. ఈ నోవహు చూసిన వెంటనే ప్రభుకు మహాకనికరం కలిగింది. అయ్యో, నా ప్రియకుమారుడు ప్రార్థిస్తున్నాడు, నా యందు నమ్మిక ఉంచున్నాడు, ఎట్లా చేయాలా అని దేవుడు నోవహును పిలిచి నీ కొరకు ఒక ఓడను తయారు చేస్తాను. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. 53వ కీర్తన 2వ వచనం, వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశమును చూచి నరులను పరిశీలించెను. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఆయన పరిశీలన చేశాడు. చేసినప్పుడు ఆయన కంట ఈ నోవహు కనబడ్డాడు. కనబడినప్పుడు 100 సంవత్సరాలు ఆయన భూమి మీద ఆ యొక్క వర్షాన్ని, ఆ యొక్క ప్రచండమైన ఆ వర్షాన్ని ఆపేశాడు. ఎవరి కోసం? ఈయన కోసం. ఈయన కోసం ఆ వర్షాన్ని ఆపేశాడు. నీ కోసం ఓడను సిద్ధపరచు, నేను ఎట్లా చెప్తే నువ్వు అట్ట కట్టాలా, నీ ఇష్టానుసారం కాదు అని ఇన్ని మూరలు, ఇంత వెడల్పు, ఇన్ని కొలతలు, కిటికీ ఇక్కడ పెట్టాలా, ఇక్కడ వెలుతురు వచ్చేట్టుగా పెట్టాలా, అన్నీ దేవుడు ఎట్లా చెప్తే అట్లా నోవహు, తన కుమారులు, తన కోడళ్ళు, తన భార్య అందరూ చెప్పింది చెప్పినట్టు చేశారు. మిగతా వాళ్ళంతా ఎగతాళి చేస్తున్నారు, హేళనగా మాట్లాడుతున్నారు, నీకు పిచ్చి పట్టిందా? అంతేనండి, భక్తిలో ఉంటే మనం అందరికీ వెర్రివారంగా కనిపిస్తాం, పిచ్చి వాళ్ళ లెక్క కనిపిస్తాం. కానీ నోవహు వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకుండా చెప్పింది నా ప్రభు కదా అని చెప్పింది చెప్పినట్టు ఓడ చక్కగా కట్టుకున్నాడు. ఆ ప్రచండమైన భయంకరమైన ఆ ప్రళయం, ఆ వర్షం రానే వచ్చింది, భూమి అంతటా నాశనం అయిపోయింది. ఈ ఒక్క కుటుంబం మాత్రమే ఈ యొక్క పడవలో ఆనందగానములతో చక్కగా ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు మనమంతా ఉన్నామంటే ఈ నోవహు కుటుంబమే కారణం. ఎందుకంటే మాట విన్నారు కాబట్టి. నువ్వు కూడా మాట వింటే తప్పకుండా లోకంలో వచ్చే శ్రమల నుంచి, అపాయం నుంచి, కీడు నుంచి, ప్రతి దాని నుంచి ప్రభు నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, విడిపిస్తాడు, విమోచిస్తాడు. ఎందుకంటే నోవహు కుటుంబాన్ని విమోచించిన దేవుడు, ఆ ప్రళయంలో కొట్టుకుపోకుండా కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడతాడు. ఎప్పుడు కాపాడతాడు? నీ సొంతంగా వెళ్తే కాదు, సొంతంగా ఆలోచించి ఈ ప్రకారంగా వెళ్తానని వెళ్తే కాదు, దేవుని మాట తీసుకొని దేవునికి ఇష్టమా కాదా, ఇలా చేస్తే ఆయన నచ్చుతుందా అని నువ్వు పరిశీలన చేసి ప్రభువా ఏం చేయాలని ఆయన అడిగితే తప్పకుండా నీకు చెప్తాడు.
కదా
ఆయన చెప్పింది నువ్వు చేసినప్పుడు తప్పకుండా ఆయన దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, అన్ని విషయాల్లో కాపాడు.
దీవించి
మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, నేను కూడా నీ మాట వింటానని దేవుని చెప్పు, తప్పకుండా ఆయన నిన్ను ఆ రాజమార్గం నడిపించబోతాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నోవహు చెప్పింది చెప్పినట్టు చేశాడు కాబట్టి ప్రళయం నుంచి తప్పించబడ్డాడు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ మాట వినేవారుగా సిద్ధపరచండి. ప్రతి బిడ్డలను కాపాడండి, రక్షించండి, నీ జీవ మార్గంలో నడిపించు నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలందరికీ తోడుగా ఉండండి. ఏ శ్రమలో, ఏ బంధకంలో, ఏ యొక్క మరి అనారోగ్యంలో ఉన్నారో అందరికీ విడుదల కలిగించు. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు. శ్రమలో ఉన్న వారికి విమోచన కలిగించు. బిడ్డలందరికీ నీ కాపుదల, భద్రత అనుగ్రహించు. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకులను దీవించు. ప్రతి ఒక్కరూ నిన్ను వెంబడించే భాగ్యం, నీ మాట వినే ధన్యత ప్రతి వారికి దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.